అందరికీ నమస్తే అండి. ఈ నెల 27, 28, 29 తేదీలో జరిగే మహానాడు మహోత్సవానికి jr ntr గారికి ఆహ్వానం అందిందా లేదా? ఒకవేళ అందింటే ఆ ప్రోగ్రాంకి jr ntr గారు హాజరవుతున్నారా లేదని చాలామంది అంటే చాలామంది తెలుగు ప్రేక్షకులు, అలాగే తెలుగు ప్రజలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే jr ntr గారి అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అలా ఆసక్తిగా ఎదురు చూడడానికి చాలా కారణాలే ఉన్నాయి. వాటిలో కొన్ని విషయాలను అలాగే కొన్ని అంశాలను మనం విశ్లేషించుకుందాం. అవేంటంటే jr ntr ఒక లెజెండరీ హీరో, అలాగే సీనియర్ ఎన్టీఆర్ నటనా వారసత్వాన్ని అందిపుచ్చుకొని తన సినీ కెరీర్లో నెంబర్ 1 హీరోగా, అలాగే టాలీవుడ్ బాద్షాగా పేరు తెచ్చుకొని అలాగే కొనసాగుతున్నారు. ముఖ్యంగా సీనియర్ ఎన్టీఆర్ గారి పోలికలతో ఉండడం వల్ల ఆయనకు ఆ ఇమేజ్ కూడా తోడవుతుంది. ఇకపోతే చాలామంది తెలుగుదేశం కార్యకర్తలు అలాగే అభిమానుల్లో ఒకటే ఒక ప్రశ్న ఉంది. అదేంటంటే jr ntr ఎప్పటికైనా కూడా తెలుగుదేశం పార్టీ అధ్యక్ష పగ్గాలు అందుకుంటారు, అలాగే తెలుగుదేశం పార్టీకి నాయకుడు అవుతారని చాలామంది అనుకుంటున్నారు. అలాగే వాళ్ళు చాలామందిలో సందేహాలు కూడా ఉన్నాయి. ఇకపోతే ఇక jr ntr వర్సెస్ నారా లోకేష్ అని కూడా ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు, అలాగే లోకేష్ అభిమానులు కావచ్చు చెప్పుకుంటున్నారు. ఇకపోతే లోకేష్ బాబు గారు కూడా యువగళం పాదయాత్ర మొదలుపెట్టి 2024లో తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీ సాధించడానికి, అలాగే పార్టీ గెలవడానికి కూడా తన వంతు కృషి చేసి సక్సెస్ఫుల్ రాజకీయ నాయకుడిగా కూడా వెలుగొందారు. అలాగే మంత్రిగా కూడా తన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తూ తెలుగు ప్రజల మన్ననలను పొందారు. ఈ విధంగా చూసుకుంటే ఇద్దరు కూడా తమ ప్రొఫెషనల్ కెరీర్లో మంచి గుర్తింపు తెచ్చుకొని అలా ముందుకు సక్సెస్ఫుల్గా ముందుకు సాగుతూ వెళ్తున్నారు. ఇకపోతే ఈ మహానాడు ప్రోగ్రాంకి jr ntr వస్తున్నారు లేదా అని చాలామందికి ఆసక్తిగా ఉంది. అలాగే ఈ ప్రోగ్రాంకి బాలకృష్ణ గారు కూడా ముఖ్య అతిథిగా వస్తున్నారు. ఇకపోతే ఈ మధ్యనే బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చింది. ఆ అవార్డు వచ్చేందుకు jr ntr ప్రత్యేకంగా ట్వీట్ కూడా చేశారు. అలాగే jr ntr ఇప్పటికిప్పుడు రాజకీయాలకు రానని, తనకు రాజకీయాలకు వచ్చే ఉద్దేశం కూడా లేదని చాలాసార్లు ప్రకటించారు. లోకేష్ బాబు కూడా జూనియర్ ఎన్టీఆర్తో సఖ్యతగా ఉండడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతున్నట్లు కనపడుతుంది. jr ntr అలాగే లోకేష్ బాబు వారి వారి ప్రొఫెషనల్ కెరీర్లో చాలా బిజీగా ఉన్నారు, అలాగే సమర్థవంతంగా ముందుకెళ్తున్నారు. ఈ అంశాలను బట్టి మనం ఒకటే తెలుసుకోవాలి, jr ntr ఇప్పటికిప్పుడు రాజకీయాలకు రారు, అలాగే లోకేష్ బాబుకు ఎప్పుడు పోటీ కాదు. లోకేష్ బాబు గారు కూడా తన రాజకీయ జీవితంలో సక్సెస్ఫుల్ అయ్యారు. ఆయనకు ఆయనే పోటీ, ఆయనకు కూడా ఎవరు పోటీ లేదని మనం తెలుసుకోవాలి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కూడా చాలా బాగుందని ప్రజలు కూడా అనుకుంటున్నారు. ఇకపోతే మీకు jr ntr ఇష్టమా, లోకేష్ ఇష్టమా, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.